Hi friends, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. Fixed deposit లో మీకు తక్కువ వడ్డీ వస్తుందా? అయితే వినండి, ఆర్బీఐ ఇస్తున్నటువంటి eight point zero five percentage వడ్డీ రేటుతో హండ్రెడ్ పర్సెంటేజ్ సురక్షితమైనటువంటి పెట్టుబడి ఒకటి ఉందండి. అదే R B I floating rate saving bond అండి. దీని గురించి పూర్తిగా చెప్తాను. Don't skip the video, last వరకు కూడా చూడండి. వివరాల్లోకి వెళ్లే ముందు మా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఈ బాండ్స్ ని మనకి ఆర్బీఐ విడుదల చేస్తుందండి. దీనిలో ఫ్లోటింగ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుందండి. అంటే వడ్డీ రేట్ అనేది స్థిరంగా ఉండదు, ప్రతి ఆరు నెలలకు ఒకసారి మారుతుందండి. అంటే January first and July July first లో మారుతుందండి. చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో ఒకటైనటువంటి నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ తో ఈ వడ్డీ రేట్లు ముడిపడి ఉంటాయండి. అంటే ఎన్ఎస్సి వడ్డీ రేటు పెంచితే ఈ బాండ్స్ వడ్డీ రేటు పెరుగుతుంది, ఎన్ఎస్సి వడ్డీ రేటు తగ్గిస్తే ఈ బాండ్స్ వడ్డీ రేటు అనేది తగ్గుతుంది. రైట్ నో మనం చూసుకున్నట్టయితే ఎన్ఎస్సి వడ్డీ rate seven point seven percent ఉందండి. అప్పుడు ఈ బాండ్ రేట్ ఏ విధంగా ఉంటుందంటే seven point seven percent plus zero point three five అంటే eight point zero five percentage present ఉందండి. అయితే దీని యొక్క ఫీచర్స్ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క టెన్యూర్ సెవెన్ ఇయర్స్ అండి. అండ్ వడ్డీ చెల్లింపు మనం చూసుకున్నట్లయితే ప్రతి ఆరు నెలలకు ఒకసారి నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ వెయ్యి రూపాయలు, maximum investment no maximum limit అండి. మీరు ఎంతైనా పెట్టుబడి పెట్టొచ్చు. సీనియర్ సిటిజన్స్ మాత్రం కనీస లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత లాక్ ఇన్ పీరియడ్ తర్వాత పెనాల్టీతో వాళ్ళు విత్డ్రా చేసుకోవచ్చండి. And sixty to seventy years ఉన్న వాళ్ళు సిక్స్ ఇయర్స్ తర్వాత వారు కావాలంటే విత్డ్రా చేసుకోవచ్చండి. సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఫైవ్ ఇయర్స్ తర్వాత, అండ్ అబౌవ్ ఎయిటీ ఇయర్స్ అంటే సూపర్ సీనియర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత కావాలంటే వాళ్ళు విత్డ్రా చేసుకోవచ్చు. బట్ పెనాల్టీస్ అనేవి అప్లికబుల్ అనమాట. దీని యొక్క మోడ్ ఎలా ఉంటుందంటే డిమాట్ ఫార్మాట్ లో మాత్రమే ఉంటుందండి. అంటే మనకి డిజిటల్ గా మాత్రమే ఉంటుంది, ఫిజికల్ గా ఉండదు. దీని యొక్క వడ్డీపై కూడా మనకి టీడీఎస్ అనేది వర్తిస్తుందండి. ఇన్ కేస్ మీరు ఫామ్ ఫిఫ్టీన్ జీ గానీ ఫామ్ ఫిఫ్టీన్ హెచ్ గానీ సబ్మిట్ చేసినట్లయితే మీకు టీడీఎస్ కూడా వర్తించదు. అయితే ఏ విధంగా దీనిలో ఎవరెవరు ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే రెసిడెంట్స్, ఇండియన్ రెసిడెంట్స్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయొచ్చు అండి. హెచ్యుఎఫ్స్ అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీస్ కూడా దీనిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. అండ్ జాయింట్ గా కూడా దీనిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎన్ఆర్ఐస్ మాత్రం పెట్టుబడి పెట్టలేరు. దీనిలో అడ్వాంటేజెస్ మనం చూసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రభుత్వ హామీతో సురక్షితమైనటువంటి పెట్టుబడి అండి. ఎఫ్డీల కంటే ఎక్కువ వడ్డీ, ప్రతి సిక్స్ మంత్స్ కి కూడా అంటే ప్రతి ఆరు నెలలకి కూడా ఆటోమేటిక్ గా మీ బ్యాంక్ ఖాతాలో వడ్డీ అనేది జమ అవుతుంది. అండ్ పెట్టుబడికి లిమిట్ లేదు. డిసడ్వాంటేజ్ చూసుకున్నట్లయితే సెవెన్ ఇయర్స్ లాక్ ఇన్ అంటే జనరల్ సిటిజన్స్ మాత్రం సెవెన్ ఇయర్స్ లాక్ ఇన్ అండి, మధ్యలో క్లోజ్ చేయలేరు. And no loan facility and వడ్డీపై పన్ను కూడా వర్తిస్తుంది. అయితే ఈ బాండ్స్ ని మనం ఎలా కొనుగోలు చేయొచ్చు అంటే బ్యాంక్ వెబ్సైట్ లోకి వెళ్ళి కొనుగోలు చేయొచ్చు, లేదా Reserve Bank of India retail direct portal లోకి వెళ్ళి కూడా మనం వీటిని కొనుగోలు చేయొచ్చు. ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే మీరు ఒకవేళ పది లక్షలు పెట్టుబడి పెట్టినట్లయితే eight point zero five percentage వడ్డీతో మీకు ఏడాదికి సుమారు ఎనభై వేల ఐదు వందల రూపాయలు అనేది వస్తుందండి. అంటే ఎఫ్డీల కంటే మంచి వడ్డీ కావాలన్నా, రిస్క్ లేకుండా పెట్టుబడి చేయాలన్నా మీకు మంచి స్కీమ్ ఏంటంటే ఈ R B I floating rate saving bond అండి. ఎవరైతే ఎఫ్డీల కన్నా ఎక్కువ వడ్డీ కావాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.